Madanapalle M L A Shahjahan Basha Moravapalli గ్రామాన్ని అధికారులతో కలిసి సందర్శించారు. వారం క్రితం జరిగిన ప్రజాదర్బార్లో రామాచార్లపల్లి పంచాయతీకి చెందిన మొరవపల్లి గ్రామస్తులు తమకు ఆధార్ కార్డులు లేవని ఫిర్యాదు చేయడంతో ఎమ్మెల్యే తక్షణమే తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, ఎంపీడీఓ తాజ్ మస్రూర్కి ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో నేడు గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే జిల్లా ఆధార్ ఇన్ఛార్జ్ అధికారితో ఫోన్లో మాట్లాడి చిన్నపిల్లలకు జనన సర్టిఫికెట్ల ఆధారంగా ఆధార్ కార్డులు అందజేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం నాయకులు సీతక్క, యుగంధర్, విక్రమ్, మేస్త్రి రమణ, ప్రతాప్, బాలుస్వామి, కత్తి, ప్రసాద్, కార్తీక్, దుర్గా, వసంతమ్మ, పద్మమ్మ, పలువురు టిడిపి కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామ సమస్యలపై తగిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
ఈరోజు మరవపల్లి వాళ్ళు ఒక ఎనిమిది రోజుల క్రితము నా దగ్గరికి వచ్చి, అన్న మాకు ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు, రో ఈ దావలో ఉండే గుడిసెలు, చెట్ల కింద గుడిసెలు వేసుకొని కాపురాలు ఉన్నాము, మాకు చాలా సమస్య ఉందని చెప్పినప్పుడు నేను తక్షణం మా పార్టీ నాయకులకంతా ఇక్కడ పంపించడం జరిగింది. వీళ్ళందరూ నిరంతరం ప్రజల్లో ఉన్నారు, ప్రజల్లో పనిచేస్తున్నారు. అదే దీనిగా ఈరోజు నేనే వచ్చాను. తహసీల్దార్ గారు, అదే ఎంపీడీఓ గారు, ఇంకా ఎంటైర్ సచివాలయం స్టాఫ్, అదేవిధంగా విఆర్ఓస్, మళ్ళా పంచాయత్ సెక్రటరీ అందరూ ఉండి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఆధార్ కార్డు ఇప్పిస్తాం. ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో ఆధార్ కార్డు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్కి మాట్లాడడం జరిగింది. ఆయన ద్వారా వీళ్ళకు ఒక స్లాట్ బుక్ చేస్తాము, ఒక ఆధార్ కార్డు క్యాంప్ పెడతాము. ఫస్ట్ ఆధార్ కార్డులు ఇస్తాము, మళ్ళీ రేషన్ కార్డులు కూడా ఇస్తాము. రేషన్ కార్డులు ఇచ్చింది మళ్ళీ వీళ్ళకి హౌసింగ్ స్కీమ్ కూడా ఇస్తాం. ఇది కాకపోతే ఇక్కడ ఉన్న మా నాయకులు కూడా వీళ్ళకి సహకరిస్తారు, వీళ్ళు కూడా మా నాయకులకు సహకరిస్తే పని ఈజీగా అవుతుంది. అందుకోసం మీరు పండుకోంటే పని జరగదు. ఆ విధంగా తప్పకుండా అర్హత అర్హులు ఉన్న వాళ్ళకి అన్ని అర్హత ఇచ్చే బాధ్యత ప్రభుత్వంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, తప్పకుండా అన్ని రకాలుగా ఆదుకుంటుంది సవినయంగా తెలియజేస్తుంది. నేను మాట్లాడతారా? అంతే అమ్మా, మీరే కదా వచ్చింది. చెప్పండి. ఇప్పుడు తహసీల్దార్ గారు, ఇప్పుడు మన దగ్గర ఆధార్ సెంటర్ ఉంది కదా, వీళ్ళది ఇప్పుడు ఎట్లా ఇక్కడ ఉన్నారు, ఇదే ఒక ఎవిడెన్స్. దీన్ని మనం రికార్డ్ చేసి వీళ్ళకందరికీ ఆధార్లోకి తీసుకుని వచ్చి మళ్ళీ రేషన్ కార్డులు ఎట్లా ఇక్కడ ఉంది మన దగ్గర ఇమీడియట్ వెబ్సైట్ ఓపెన్ ఇప్పుడే కానీ అప్డేట్ చేసేస్తే వీళ్ళందరూ ఎలిజిబుల్. ఇప్పుడు ఒక విఆర్ఓకి ఎవరికైనా డిప్యూట్ చేయండి, డిప్యూట్ చేసి ఫుల్ ప్లెడ్జ్గా తీసుకో మహేష్, వీళ్ళకి అందరూ ఎలిజిబుల్ కావాలా, ఒక్కరు కూడా ఆధార్ కార్డు లేకుండా ఇది లేకుండా ఉండకూడదు. ఎందుకంటే ఎవరైతే ఇండియన్గా ఉంటే అతని దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. మీ ఇల్లు ఎక్కడ ఉండేదంతా?
గుడిసెలు.
ఇక్కడ
దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు వాళ్ళ పూర్వీకులు కూడా ఏడే.
ఇరవై సంవత్సరాలు అంటే ఎవరో ఒకరిద్దరికి మీరు వీళ్ళకంతా ఒక డేట్ ఇచ్చి ఆ డేట్కి వీళ్ళకి అందరికి పిలిచి ఏమి మీరు ఆటోమేటిక్గా ఒకే రోజులో పక్కకు ఏమి ఒకే రోజులో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఆధార్ కార్డులు తీసుకు ఇచ్చి సెకండ్ మళ్ళీ ఆధార్ కార్డులు వస్తాను, రేషన్ కార్డు. ఎంఈడీ గారు, మీ పంచాయత్ సెక్రటరీ ఎవరు ఇక్కడ?
సార్ అవును సార్.
రమ్మా, నువ్వేనా? నువ్వు విఆర్ఓతో ఫాలోఅప్ చేయాలమ్మా.
Okay sir.
First నాకు తెలిసి మీరు మీ సచివాలయం నుంచి ఫార్వర్డ్ చేయాలి ఇవన్నీ.
చేశాను సార్.
అంటే అది బర్త్ సర్టిఫికేట్ అవసరం అయితే చేయాలి సార్, లేకపోతే అవసరం.
అంటే ఫస్ట్ సర్టిఫికేట్ని బేస్ చేసుకుని ఆధార్ ఇష్యూ చేయాలి.
ఏం సర్టిఫికేట్లు?
Domicile certificate అని రెసిడెన్స్ సర్టిఫికేట్ కింద ఒకటి ఇష్యూ చేయాలి.
Domicile certificate sir, సారే ఇస్తారు సార్ రెసిడెంట్ సర్టిఫికేట్ బట్ అది దాన్ని బేస్ చేసుకుని ఆధార్ సెంటర్ వాళ్ళతో మాట్లాడాం సార్.
మెడికల్ సర్టిఫికేట్ కానీ ఇచ్చే
అతను బల్క్గా అప్రూవ్ చేయాలంటే ఒకసారి ఇతనితో మాట్లాడితే అతను ఏమేమి కావాలో చెప్తే సార్ ప్రైవేట్ ఇక్కడ డిstrict coordinator sir, Aadhaar
ఎవరు number ఏంటి చెప్పండి, number
nine nine one five double four
nine one five four.
ఏం పేరు ఏంది?
sir. Latif sir, district coordinator అతను ఆధార్ సెంటర్కి. సర్టిఫికేట్ వాళ్ళకి ఐడెంటిటీ లేదు. ఇప్పుడు సార్ అయితే మామూలుగా డొమిసిల్ సర్టిఫికేట్ ఇస్తే సరిపోతుంది సార్. ఒకవేళ ఇంకేమన్నా అడుగుతారేమో.
రా రా శివా, రా, ఏమైనా సమస్య
హలో,
ఫస్ట్ ఇది మాట్లాడు.
రా ముందరకు రా. అక్కి ఎట్లా కాదు సమస్య ఉందో రా, రాండి మా ఎవరు
గుడ్ ఆఫ్టర్నూన్, షాజహాన్ మాట్లాడుతున్నా నేను,
రా, ఏం చెద్దురా.
మదనపల్లి ఎమ్మెల్యే. ఏం లేదు, ఇక్కడ ఒక ఏరియాలో మదనపల్లి బసినికుంట పంచాయతీలో మరవపల్లి అని ఊరుంది. ఈ మరవపల్లికి దాదాపు ఒక యాభై మంది వరకు వాళ్ళకు వచ్చింది ఆధార్ కార్డు లేవు.
Sixty five sir.
Aadhaar లేని వల్ల వాళ్ళకి రేషన్ కార్డు లేదు.
అరవై ఐదు. Sixty five members sir.
వాళ్ళకు వాళ్ళకు ఏముండదు, ఎలిజిబిలిటీస్ రాలేదు. తహసీల్దార్ గారు నా సమక్షంలో ఉండారు. మన మండల్ ఎంపీడీఓ గారు మొత్తం మేమంతా కలిసి వచ్చినాం. ఇక్కడ దాదాపు యాభై అరవై మంది ఉండారు. వీళ్లకు ఏ ఎట్లా కావాలా ఏం మీరు తహసీల్దార్ గారికి ఒకసారి మాట్లాడండి. నేను నన్ను ఫోన్ ఇస్తాను. మళ్ళీ దాని ప్రకారం ఏదైనా అవసరం ఉంటే మీరు అక్కడ నుంచి వీళ్ళకు వాళ్ళకు కంప్యూటర్ కంప్యూటర్లో కానీ ఆధార్ సెంటర్లో కానీ ఏం యాక్సెస్ ఇవ్వాలో ఇవ్వండి. ఇందండి, మాట్లాడండి మాట్లాడండి.
హలో,
అదే మాట్లాడదాం మాట్లాడదాం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఏం లేదు, ఇక్కడ అరవై ఐదు మందికి అసలు ఎటువంటి అంటే ప్రూఫ్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఏం లేవు మనకి. అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏం కానీ, కానీ డైరెక్ట్గా మనం ఆధార్ ఇష్యూ చేయాలి వీళ్ళకి. అది దేన్ని బేస్ చేసుకుని ఇష్యూ చేయగలము?
అని మార్పించేస్తామండి.
మహేష్
మహేష్ సార్ సార్ పిలుస్తున్నారు.
ఇట్రమ్మా, వీళ్ళకు కొంతమందికి రేషన్ కార్డు ఉందంట.
బయట ప్రోగ్రామ్ సార్, మీ ఇంటికి
ఆ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కొంచెం అడ్రస్ కరెక్షన్ ఉందంట, చేసి ఇచ్చాం.
రాసుకున్నాం రాసుకున్నాం
ఎవరెవరికి రేషన్ కార్డులో అడ్రస్
స్కూల్లో చదువుతున్నారు కదా, స్కూల్లో date of enrol, date of birth అనేది
అని రాయేసినాం సార్.
సపరేట్ రాసేసి ప్రిపేర్ చేసినాం సార్. రాసుకున్నారు సార్ వాళ్ళు. మూడు లిస్టులు ఏడు మూడు లిస్టులు రాసుకున్నారు.
ఇప్పుడు చూడండి, కరెక్షన్ ఆఫ్ అడ్రస్ అంతా చేసి ఫార్మేట్ లో తేండి.
అన్ని రాయేసినాం సార్, అన్ని సపరేట్ సపరేట్ గా రాయేసినాం
ఒకరు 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 ఎవరు సచివాలయం వెల్ఫేరు
సార్. సచివాలయం welfare sir.
Well well welfare
నేను పిలుచుకొస్తాలే.
సచివాలయం వెల్ఫేర్ ఉండాలి కదా ఇక్కడ.
మేడం రా మేడం సార్.
ఇటు రామ్మా. సార్ కొద్దిగా
నిన్న చెక్ చేసుకో. ఏమే ఇక్కడ గుడి దగ్గర ఇల్లు అంట, ఆమెకు హౌసింగ్ లో పెట్టండి. హౌసింగ్ లో పెట్టి పెట్టించి ఇమీడియట్ గా నాకు ఫార్వర్డ్ చేయండి.
పెట్టమంటున్నా.
వాళ్ళకి ఇల్లు మొత్తం శాంక్షన్ ఇస్తాం, మూడున్నర నాలుగు లక్షలు ఇస్తాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.